శ్రీ శంకర విరచిత భజగోవిందం మోహముద్గర అంటారు. అంటే మోహముద్గర అంటే అర్థం ఏంది అని అంటే, ఈ ప్రపంచంలో జన్మించిన మానవులందరికీ మోహం ఆవరించి ఉంటుంది. దాని నుంచి విడిపోవటానికి ఇది మార్గం. ఇది ఈ శంకరాచార్య భజగోవిందం. ఈ పుస్తకాన్ని సంస్కృతం నుంచి తెలుగులో అనువాదం చేసిన. అంటే ఈ శంకరాచార్యుడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా, ఈ మోహం తెగిపోవాలంటే మీరు భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే ప్రాప్తే సన్నిహితే మరణే నహి నహి రక్షతి డుక్రున్ కరణే. అంటే డుక్రున్ కరణే అంటే మనం సంసారంలో జీవించడానికి చేసుకుంటే ఉపాధులు ఉన్నాయి కదా, ఇవేవి మిమ్మల్ని రక్షించయి. ఈ పాండిత్యాలు కానీ, ఈ చదువులు కానీ, ఈ విద్యలు, భౌతిక విద్య ఏది మిమ్మల్ని ఇది చేయదు. ఆధ్యాత్మిక విద్య నేర్చుకోండి. ఆధ్యాత్మిక విద్య ఏంది అని అంటే అది ఒకటే ఏంది అంటే నామమార్గమే సులభము. నామ సంకీర్తన సాధనపై సోపే జలధిన పాపే జన్మాంతరించే నలగతి సాయసు జావే వనంతరు సుఖయేతో గరి నారాయణ. నామమే మోక్షద్వారాన్ని పంపిస్తుంది, మోక్షానికి మార్గం అదే. అందుగురించి ఏంటి, మరణ సమయం వచ్చినప్పుడు యముడు పట్టుకోకుండా తప్పించుకోవాలంటే మిమ్మల్ని ఖచ్చితంగా ఈ భజగోవిందం చదువుకుంటే మాత్రం యమధర్మరాజు చేతికి చిక్కరు. చిక్కకుండా మనం చక్కగా మనం కైలాసం పోతాము. ఇది దీని యొక్క అర్థము. ఇది చేసి అప్పుడు శంకరాచార్యుడు అందరి పండితులందరికీ, అయ్యా, మీరు ఈ పాండిత్యంతో వాళ్ళు పోరు, వ్యాకరణ సూత్రాలంటే పాండిత్యం అన్నాడు. పాండిత్యంతో భగవంతుడు చేరం మనం. భగవంతుని చేరాలంటే భగవంతుని నామం పిలుచుకోవాలి. ఎవరితోనైనా పని ఉన్నదంటే ఆయన దగ్గరికి పోయి ఆయననే మాట్లాడి అయితే ఆయన పోయి ఆయన పేరు పిలవాలి, అయ్యా ఆయన జై కొట్టాలి, జై కొడితే ఆయన పని చేసి పెడతాడు. ఆ విధంగానే భగవంతుడికి జై కొడితే మన జీవితం కళ్యాణం అయిపోతుంది, మోక్షం పొందుతారు, ప్రపంచంలో సుఖాన్ని పొందుతారు, యమలోకంలో సుఖాన్ని పొందుతారు, పరంలో మోక్షాన్ని పొంది ఆనందంగా జీవిస్తారు, అన్ని విధాల సుఖ సంతోషాలు కలుగుతాయి మీకు. అందరూ ఈ భజగోవింద పుస్తకాన్ని నేను 1000 పుస్తకాలు ప్రింట్ చేసిన గోపాలకృష్ణ మఠం ఆదిలాబాద్లో 16/11/2025 ఆదివారం నాడు విడుదల చేస్తున్నా. పొద్దున 11 గంటల నుంచి 2 గంటల వరకు కార్యక్రమం ఉంటుంది. అనంతరం మహాప్రసాదం ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క దైవ కార్యాన్ని మీరు ఆ పునీతులైపోయి ఈ కార్యాన్ని సక్సెస్ చేస్తారని నేను మీకు జయప్రదం చేయాలని మీ అందరికీ ప్రార్థన చేసి కోరుతున్నా. భగవంతుడు కృప కలుగుద్ది, తప్పకుండా రాండి. మీకు భగవంతుడు మీకు సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాడు. హరి ఓం తత్సత్.